మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
కబంధ రాక్షసుని హస్తాలు ఖండించిన వీరులారా, మీరిరువురు ఎవరు? నిజం మాత్రమే చెప్పండి. ఎందుకంటే జగత్తులో కేవలం ఇరువురు వీరులకే నా హస్తాల్ని ఖండించగలిగే శక్తి ఉంది.
ఎవరా ఇరువురు వీరులు?
శ్రీరాముడు, అతని అనుజుడు లక్ష్మణుడు.
ఓ రాక్షసుడు అయ్యుండి నీకు రామలక్ష్మణుల గురించి ఎలా తెలుసు?
వాస్తవానికి నేను రాక్షసుని కాను. స్థూలశిరుడనే ఒక ఋషి శాపం వల్ల నేను రాక్షసుడిగా మారాను. శ్రీరామచంద్రుడు తన సోదరుడు లక్ష్మణునితో పాటు తన భార్య సీతను వెతుకుతూ ఇక్కడికి వస్తారని ఆయనే నాకు తెలియజేశారు.
మేము రామలక్ష్మణులమే. నా సహధర్మచారిణి గురించి ఆ మహత్వపూర్ణ సూచన ఏమిటి? మాకు తెలిసినది కేవలం అతడు రావణుడనే రాక్షసుడని, నా భార్య సీతను అతడే ఎత్తుకు వెళ్ళాడని. అయితే అతను ఎక్కడ ఉంటాడో, అతని పూర్వాపరాలు ఏమిటో మాకేమీ తెలియవు. మీకేమైనా తెలిసి ఉంటే దయచేసి ఆ వివరాలు పరిపూర్ణంగా మాకు తెలియచేయండి.
ఋషి శాపం వల్ల నా సుందర శరీరంతో పాటు నా దివ్య జ్ఞానం రెండూ కోల్పోయాను. ఒక రోజున స్థూలశిరుడనే ఒక తేజస్వి అయిన మహర్షి అడవిలో కనిపించారు. ఆయన శక్తి గుర్తించక నేను ఆయన్ని చాలా హింసించాను. ఆయన కోపావేశంలో ఆ క్షణాన్ని ఉదకాన్ని చేతిలో పోసుకుని అగ్నిని సాక్షిగా తీసుకుని నన్ను ఘోరంగా శపించారు. ఈ శాపం నుంచి నాకు విముక్తిని ప్రసాదించమని నేను ఆయన పాదాలపై వాలిపోయి క్షమ వేడుకున్నాను. దానికి వారు ఏమన్నారంటే,
మా శాపం విఫలం కానేరదు. అయినా మేము నీపై దయదలిచి చెబుతున్నాం. శ్రీరామచంద్రుడు తన అనుజుడు లక్ష్మణుడితో ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన నీ రెండు సుదీర్ఘ బాహువుల్ని ఖండించి తన హస్తాలతో దహనం చెయ్యడం జరిగితేనే మళ్ళీ నీ సుందర రూపం, నీ దివ్యజ్ఞానం నీకు లభిస్తాయి.
తప్పకుండా. లక్ష్మణ, నువ్వు గొయ్యి తవ్వి చితిని సిద్ధం చెయ్యి.
తమ ఆజ్ఞాగ్రజ.
ఓ రాఘవేంద్ర, తమరు ధన్యులు. తమ కరుణాదృష్టి కారణంగా నేను పూర్వంలా నా సుందర శరీరాన్ని తిరిగి పొందగలిగాను. ఇప్పుడే నేను నా దివ్య జ్ఞానంతో చూడగలిగింది మీకు విన్నవిస్తాను. రావణుడు దేవతల కోశాధ్యక్షుడైన మహాగంధర్వుడు కుబేరుని అనుజుడు, పులస్త్య బ్రహ్మ పౌత్రుడు, ఋషివిశ్రుని పుత్రుడు. బ్రహ్మ నుంచి వరాలు పొందిన రావణుడు దిగ్విజయుడైనాడు. అతడు దానవులందరికీ సార్వభౌముడు. తమ భార్య సీతను తీసుకుని దక్షిణ దిశగా వెళ్ళాడు. అతడు వెళ్ళగలిగినంత దూరం నా దృష్టి వెళ్ళలేకపోతున్నది. అయితే నేను చూడగలిగినంత తమకు విన్నవించగలను. మీరు దక్షిణ వైపుకు వెళ్ళగా పరమవీరుడు వానరప్రభువు అయిన సుగ్రీవుడు కనిపిస్తాడు. ఆయన మీకు స్నేహితుడై మహాసాధ్వి సీతమ్మను వెతకడంలో మీకు సహాయపడతాడు. సుగ్రీవుడు ఈ సమయంలో ఋష్యముఖ పర్వతంపై నివసిస్తున్నాడు. మీరు వెంటనే అతని దగ్గరకు వెళ్ళండి. అతనితో స్నేహం చేయండి. దివ్య దృష్టితో చూస్తున్నాను. చివరికి మీరు రావణునిపై విజయం సాధిస్తారు.
మరి ఋష్యముఖ పర్వతానికి వెళ్ళాలంటే ఏమిటి మార్గం?
తమరు పశ్చిమ దిశగా వెళితే దక్షిణ ప్రాంతపు అనేక పర్వతాలను నదులను దాటగా పంపా సరోవరం అనే ఒక సుందర సరోవరం దగ్గరికి చేరతారు. అక్కడ మహాముని మాతంగుని ఆశ్రమం ఉంది. ఆయన తపోబల ప్రభావం వల్ల ఆశ్రమం దగ్గరకు మీరు చేరగానే మృగాలు తమంతట తాము హింసావృత్తిని మానివేస్తాయి. మాతంగముని ఇప్పుడు లేరు. అయితే వారి పరమ శిష్యురాలు మహాతపస్విని శబరి ఇంకా అక్కడే ఉంది. ఆమె తన గురువు ఆజ్ఞ ప్రకారం తమ రాక కోసం ఎదురుచూస్తూ ఉంది. తమనే దైవంగా భావించి నిత్యం మిమ్మల్ని పూజిస్తుంది. మీరు ఆమె వద్దకు వెళ్ళగానే మహాబలుడు సుగ్రీవుని దగ్గరకు వెళ్లేందుకు ఆమె మీకు మార్గాన్ని వివరిస్తుంది.
నా రామా, నా రామా, నా రామా. వద్దు వద్దు మహాత్మా, తమరు ఈ పువ్వులను తొక్కకండి. వీటిని రాముడు కోసం పరిచాను.
ఓసి పిచ్చిదానా, నువ్వు ప్రతిరోజు ఈ విధంగా దారిలో పువ్వులు పరుస్తున్నావు. ఆ శ్రీరాముడు ఇప్పుడే వచ్చేస్తున్నట్టు ఇలా ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు. శ్రీరాముడు వచ్చాడా?
ఇప్పటి వరకు రాలేదు. రాముడు తప్పక వస్తాడు, వస్తాడు.
<laughs>
మా గురుదేవులు మాతంగముని యొక్క వాక్కులెప్పుడూ నిష్ఫలం కావు.
ఆమెను ఇబ్బంది పెట్టకండి. పదండి, మనం మరో మార్గం గుండా వెడదాం. రండి.
రామా,
నాకప్పుడప్పుడు అనిపిస్తుంది, ఈ భిల్లురాలు పిచ్చిదైపోతుందా అని.
కావచ్చు. అయితే ఒక సంగతి మరవకూడదు. భక్తికి ఉన్మాదానికి నడుమ ఎక్కువ భేదం కానరాదు. సంసారిక దృష్టితో చూస్తే భక్తులు పిచ్చివాళ్లలా గోచరిస్తారు. శబరి మహాతపస్విని. ఆమెకు సిద్ధులు లభించాయి. మనకు ఆమె సిద్ధులలో అహంకారం లేశమాత్రమైనా లేదు. అదే నిజమైన భక్తికి నిదర్శనం.
అవును గురుదేవా.
నా రామా, ఆగండి. మళ్ళీ వచ్చారా నా పువ్వులు తొక్కడానికి? ఎవరు మీరు?
మేము మాత శబరి వద్దకు వెళ్ళాలని వచ్చాము. మీరు వారి కుటీరానికి మార్గం తెలియచేయగలరా?
మాత శబరి వద్దకా? తమరెవరు?
నేను రాముణ్ణి, ఇతను మా అనుజుడు లక్ష్మణుడు.
सबरी देखी राम गृह आए,
నన్ను క్షమించండి ప్రభు, నన్ను క్షమించండి.
प्रेम मगन मुख बचन नावा।
స్వాగతం, రండి. స్వాగతం, సుస్వాగతం. రండి ప్రభు. తమ కోమల చరణ స్పర్శతో నా కుటీరం పావనమైంది. రండి ప్రభు, రండి. విచ్చేయండి ప్రభు. ఆసనాన్ని అలంకరించండి ప్రభు, అలంకరించండి.
మీ ప్రేమతో నిండిన అశ్రువులతో ఇప్పటికే ప్రక్షాళనమైపోయాయి.
ప్రభు, తమకి బాగా ఆకలిస్తోందా?
అవును.
మీకు పళ్ళు తీసుకొస్తాను, పళ్ళు తీసుకొస్తాను, ఇప్పుడే తెస్తాను, ఇప్పుడే వచ్చేస్తాను. ఎన్నో దినాలుగా మీకోసం నేను తీయ తీయని రేగి పండ్లు దాచి ఉంచాను. మీరిరువురు తినండి,
फल सरिस अति दिए ram
తినండి ప్రభు, మధురంగా ఉంటాయి. వీటిని నేను రుచి చూశాను.
प्रेम सहित खाए प्रभु, बारंबार बखानी।
తినండి ప్రభు.
లక్ష్మణ, తిను.